కర్నూలు జిల్లాను గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపుతానని నాగరాజు తెలిపారు. కర్నూలు ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటిసారిగా సొంత జిల్లాకు వచ్చిన నాగరాజుకు భారీ స్వాగతం లభించింది. నగర శివారంలోని అల్లంపూరు టోల్ ప్లాజా వద్ద టీడీపీ జనసేన శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అనంతరం టోల్ ప్లాజా నుంచి ఎంపీ సొంత గ్రామమైన పంచలింగాల గ్రామం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ, సాధారణ ఎంపీటీసీగా ఉన్న తనపై నమ్మకం ఉంచి చంద్రబాబు ఎంపీ టికెట్ ఇచ్చారని, లక్ష పదకొండు వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిచి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో పాలన సాగిస్తోని, జిల్లాల్లో నీటి ప్రాజెక్టులు నిర్మించి కరువు వలసలు నివారించడంతో పాటు త్రాగునీటి సమస్య లేకుండా చేస్తానని, అలాగే పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇక తనకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని నాగరాజు ప్రజలకు నిరంతరము అందుబాటులో ఉండే సమస్యలు పరిష్కరిస్తారని. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కర్నూలు కోడుమూరు ఇన్ఛార్జీలు అర్షద్, రాంబాబు, టీడీపీ కార్పొరేటర్ రమేష్, పంచలింగాల గ్రామ సర్పంచ్ కృష్ణ యాదవ్తో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కురువ సామాజిక సంఘం నాయకులు, పంచలింగాల గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రజలంతా ఏకస్తులై వారు అఖండితంగా పనిచేసి తెలుగుదేశం పార్టీని ఘనమైన మెజార్టీతో గెలిపించారు.
డౌన్ చేయి. బాబీ, డౌన్ చేయి.
ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండంగా మంత్రులతో సహా ప్రమాణ స్వీకారాలు చేసుకోవడం జరిగినది. ఆ తంతు ముగిసిన వెంటనే రాష్ట్రంలో ఒక three days four days back దేశంలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండంగా ప్రమాణ స్వీకార ఘట్టాలు కూడా ప్రతి ఎంపీలవి అయిపోయిన తర్వాత మొదటి సెషన్ కూడా అయిపోయింది. గవర్నమెంట్ యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్పారు. ఈ దేశాన్ని ఏ విధంగా నడిపించాలని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ గారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు. అంతేకాక నేను చెప్పేది ఏమంటే, వాస్తవంగా రాష్ట్రంలో చంద్రబాబు గారి యొక్క నాయకత్వం ఎంత ఎమర్జెన్సో దేశంలో నరేంద్ర మోడీ గారు కూడా మనకు అలయన్స్లో భాగంగా పైన గవర్నమెంట్ వచ్చింది. ఈ ఇద్దరి యొక్క సహాయ సహకారాలతో మన రాష్ట్రం అభివృద్ధి దశలో నడుస్తుందని చెప్పేసి నాకు ఆశాభావంతో ఫుల్గా ఉన్నాం మేము.
సుమతి లోపల పెట్టండి, లోపల ఉంటారు మళ్ళీ.
ఎందుకంటే మొన్న జరిగిన సంఘటన ఒక two to three days back Chandrababu గారు ఆ పార్లమెంట్ సెషన్ అయిపోతేనే రాష్ట్రం యొక్క బాగోగుల కోసం ఢిల్లీ రావడం జరిగింది.
పైకి
అందులో భాగంగా మేము చంద్రబాబు గారితో ప్రయాణించడం జరిగింది. అందులో ప్రతి శాఖను, ఏ శాఖను వదిలిపెట్టలేదు.
చంద్రబాబు గారు కూర్చొని దగ్గరుండి ఆయన అడిగే విధానం అయితేనేమి, ఐఏఎస్ ఆఫీసర్లను కూర్చోబెట్టుకొని రాష్ట్రానికి ఏ విధంగా నిధులు తీసుకురావాలనో ఆయన దగ్గరుండి కల్లారా చూశాను. ఆయన పడే తపన మన కుటుంబంలో మన కుటుంబ అభివృద్ధి కూడా పట్ట అంత తపన పడం, ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం అంత తపన పడి ప్రతి శాఖను సమర్థించి వాళ్ళంతా వాళ్ళ అన్ని ఫైల్ పెట్టేసి ఈ రాష్ట్రానికి నాకు ఇవి కావాలా ఇవి కావాలని చెప్పేసి కమాండింగ్తో మన అవసరం కూడా చాలా నీడుంది కాబట్టి ఈ టైంలోనే మనం రాష్ట్రాన్ని బాగుపరచుకోవాలని చెప్పి అమరావతి విషయాన్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టి అమరావతి విషయంలో గంటన్నర సేపు ఆయన అన్ని విషయాలు చర్చించడం జరిగింది. అన్ని చంద్రబాబు గారు ఏ ఏ సమస్యలు అయితే లిస్ట్ అవుట్ చేసి పెట్టారో మ్యాక్సిమం సానుకూలంగా అవతల నుంచి కూడా రిప్లై రావడం జరిగింది.
కృష్ణ వెనక్కి కృష్ణ కృష్ణ నీకు అది మైక్
అంతేకాక మేము కూడా ఒక ఎంపీగా ఈ పంచలింగాల నుంచి నేను ఇక్కడి నుంచి ఈ కర్నూలు పార్లమెంట్ నుంచి ఎలక్ట్ అయ్యాను కాబట్టి నా స్వగ్రామానికి ఆనుకున్నటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ విషయంలో మొట్టమొదటి నేను కూడా చంద్రబాబు గారు ఏ విధంగా అయితే రాష్ట్ర హక్కుల కోసం ఆయన అప్లికేషన్ పెట్టారో నేను కూడా ఈ పంచలింగాల గ్రామంలో ఉన్నా కాబట్టి రైల్వే వర్క్షాప్ విషయంలో మొట్టమొదటి అప్లికేషన్ నా లెటర్ హెడ్ మీద మొట్టమొదటి అదే నేను రూపకల్పన చేసి సహాయ మంత్రి సోమన్న గారు అయితేనేమి, ఇంకో సహాయ మంత్రి అయితేనేమి, చైర్మన్ గారు అయితేనేమి ప్రతి ఒక్కరిని కలిసి చాలాసేపు మాట్లాడితే వాళ్ళు కూడా సోమన్న గారు కర్ణాటక సహాయ మంత్రి ఆయన అందరూ ఐఏఎస్ ఆఫీసర్ని పిలిపించి ఎంతవరకు ఉందని చెప్పి సార్ట్ అవుట్ చేయండి అని చెప్పేసి అప్డేట్ చేయాలని చెప్పేసి కూడా సార్ వాళ్ళకు ఆంక్షలు విధించడం జరిగింది.
షష్ఠిలో కృష్ణ వెనక కృష్ణ లైట్స్ మైక్ వెళ్తున్నా.
కాబట్టి నన్ను మళ్ళీ రెండో సెషన్లో రమ్మన్నారు. కాబట్టి నేను పోయిన తర్వాత దగ్గరుండి ఆ వర్క్షాప్ను ఏది ఏమైనా కూడా ఈ రెండు సంవత్సరాలు ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసి ఐదు వేల మందికి ప్రత్యక్షంగా అయితేనే పరోక్షంగా అయితే నేను కంప్లీట్ చేసే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాక రెండో లెటర్ హెడ్ నేను ఏం పెట్టానంటే బళ్ళారి చౌరస్తా నుంచి బళ్ళారి వరకు మనకు ఫోర్ వే కావాలి, ఫోర్ వే కావాలని చెప్పేసి దాన్ని దాని విషయంలో రెండో జేపీ నడ్డా సార్ గారిని కలవడం జరిగింది. కాబట్టి ప్రతి విషయంలో ఇట్లా మన జిల్లాను చాలా చాలా.